దేవుణ్ణి కూడా దోచుకోవచ్చా? ఇది ఎక్కడిదండి ఇది? దేవుడు క్షమించడు. ఇన్ని అబద్ధాలు చెప్పే వాళ్ళని, ఇన్ని లేని మాటలు మాట్లాడే వాళ్ళని దేవుడు క్షమించరు. మాకు దేవుడి పట్ల విశ్వాసం ఉంది కాబట్టి మేము మాట్లాడుతున్నాం, ధైర్యంగా మాట్లాడుతున్నాం, నిష్పక్షపాతంగా మాట్లాడుతున్నాం. మాకు తప్పు అయితే తప్పని క్షమాపణ కోరుకుంటున్నాం. కానీ ఇందులో తెలుగుదేశం పార్టీ కూటమి సభ్యులు చేస్తుంది చాలా క్షమించరాంది. ఈ దోపిడీని క్షమించరాంది. ఏం సమాధానం చెప్తారు చెప్పండి భారతీయ జనతా పార్టీ నాయకుల్ని? ఎవరైతే ఇందాక ఊగిపోయి మాట్లాడారో భారతీయ జనతా పార్టీ నాయకులు, గత శాసనమండలి సమావేశం రికార్డ్స్ తీయమంటే వాళ్ళు ఏం మాట్లాడారో తెలుస్తుంది రికార్డులు. హిందుతత్వం గురించి ఈ తెలుగుదేశం పార్టీ ఏం చేసిందో వాళ్ళే చెప్తారు. ఏంటండి? అయినప్పుడు కూడా ఒక బాధ్యత గల వ్యక్తులుగా, ఒక బాధ్యత గల ప్రతిపక్షంగా, ప్రజల తరపున ప్రజాభాన్ని వినిపించే ఒక ప్రతిపక్షంగా ఈ రాష్ట్రంలో ఇవాళ మూడో ఏదైతే ప్రవేశపెట్టారో మూడో బడ్జెట్ లోపభూయిష్టంగా ఉంది. ఏ వర్గానికి కూడా దానివల్ల మంచి జరగదు, ఈ రాష్ట్రానికి మంచి జరగదు. స్వాతంత్రంతో కూడుకున్నది, వాళ్ళ ధనదాహానికి అది తార్కాణం. కాబట్టి దీని మీద ఫ్యూచర్లో మేము మాట్లాడతాం. అలాగే సైమల్టేనియస్గా ఏదైతే దేవదేవుడి మీద వేసిన అపనిందలు ఉన్నాయో దానికి బహిరంగ క్షమాపణని చంద్రబాబు నాయుడు వారి కుటుంబ సభ్యులు, ఆ పార్టీ చెప్పాల్సిందని డిమాండ్ చేస్తున్నాం. ఓకేనా?
Okay sir.
వాళ్ళు తోక ముడిచిన విధానం తేటతెల్లమైంది.
వైజాగ్ మీడియా పని చేసుకో.
హౌస్ వచ్చి ప్రారంభించి 2 నిమిషాల్లో వాళ్ళే పోడియం దగ్గరకు వచ్చి అలజడి సృష్టించి సభ జరగకుండా చేయాలనే ఉద్దేశం.